సుభాష్ అపర్ణాదేవి వాళ్ళ పెళ్లి చూపుల కోసం అని చెప్పి సుభాష్ని పెళ్లి కొడుకుగా అలాగే అపర్ణాదేవిని పెళ్లి కూతురుగా రెడీ చేస్తూ ఉంటారు. సుభాష్ని పెళ్లి కొడుకుగా ఇంట్లోపలికైతే తీసుకొని వస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న అపర్ణాదేవి అయితే చాలా సిగ్గుపడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అపర్ణాదేవిని తీసుకొని వచ్చి కిందన కూర్చుని పెడుతూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న రాజు అయితే ఏంటబ్బాయి ఇంకా ఆలస్యం ఎందుకు, అమ్మాయి నచ్చిందా, త్వరగా చెప్పేసేయ్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న సుభాష్ అయితే నాకు బాగా నచ్చింది అని చెప్పేసి అయితే అంటూ చాలా సిగ్గుపడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న రాజు అయితే సరే నీకు నచ్చింది కదా, ఇంకా ఏమైనా అడగాలనుకుంటున్నావా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న సుభాష్ అయితే అవును, తన నోటి వెంట ఒక పాట వినాలి అనుకుంటున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అపర్ణాదేవి అయితే చాలా సిగ్గుపడిపోతూ ఏంటి పాట అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే పాడాలి పాడాలి అని చెప్పి అంటూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అనటంతో అపర్ణాదేవి అయితే పాటను మొదలు పెడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇలా చాలా ఆనందంగా అనిపిస్తుంది అని చెప్పేసి అయితే కావ్య అనుకుంటూ అలా చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అపర్ణాదేవి అయితే తన భర్త సుభాష్ని తలుచుకుంటూ అయితే ఆ పాటను పాడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న కావ్య అయితే ఎంత బాగా పాడుతున్నారో అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సుభాష్ తన పాటకి చాలా ఇష్టపడుతూ నీ పాట నాకు బాగా నచ్చింది, అలాగే నువ్వు కూడా నాకు బాగా నచ్చావని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అపర్ణాదేవి చాలా సిగ్గుపడిపోతూ ఉంటుంది. ఇంకేమైతే అమ్మాయి నచ్చేసింది, అమ్మాయి పాట నచ్చేసింది, అన్నీ నచ్చేసాయి అన్నమాట. ఇంకా పెళ్లి ముహూర్తాలు పెట్టడమే ఇంకా ఆలస్యం మిగులు అని చెప్పేసి అయితే రాజు అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న సుభాష్ అయితే చాలా సిగ్గుపడిపోతూ అవునవును అని చెప్పి అంటూ ఉంటాడు. అలా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. If you like this video please subscribe.